నందమూరి బాలయ్య స్టామినా మామూలుగా లేదు. ఎందుకంటే ఆయన ఫస్ట్ చిత్రానికి ఏ విధంగా ఉన్నారో ఇప్పుడు కూడా అదే ఎనర్జీతో ముందుకెళ్తున్నారు. ఆరు పదుల వయసు దాటినా కూడా ఆయన ఎంతో యంగెస్ట్గా గుర్రపు స్వారీలు చేస్తున్నారంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు చాలామంది హీరోలు నందమూరి బాలయ్యని ఫాలో అవుతున్నారు. కుర్ర హీరోలు సైతం ఇప్పుడు డూపు పెట్టుకొని చేసేస్తున్నారు. అయితే బాలయ్య మాత్రం డూపు లేకుండా చాలా సీన్లన్నీ కూడా ఆయన సొంతంగానే చేసుకుంటారు. అది ఆయనకిష్టం. నందమూరి తారక రామారావు గారు అన్నగారు కూడా అలానే చేశారు. ఇప్పుడు నందమూరి బాలయ్య కూడా అలానే ఫాలో అవుతున్నారు. అంతేకాకుండా చాలామంది కుర్ర హీరోయిన్లకి, సీనియర్ హీరోయిన్లకి అంతు చిక్కని విషయం ఏదైనా ఉందంటే ఆయన ఎనర్జీ ఏ విధంగా వస్తుంది, ఎలా అంత కఠినంగా చేయగలుగుతున్నారు అంటూ నోరెళ్ళబెడుతున్నారు. అంతేకాకుండా నందమూరి బాలయ్య ఇదివరకే చాలా సినిమా షూటింగుల్లో యాక్సిడెంట్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే అవన్నీ లెక్క చేయకుండా నందమూరి బాలయ్య ముందుకెళ్తున్నారు. జయసుధ కూడా ఒక మీటింగ్లో ఇలా చెప్పుకొచ్చారు, నందమూరి బాలయ్య ఎనర్జీ ఎవరికీ రాదు, ఆయన ఇప్పుడు ఇంత యాక్టివ్గా చేస్తున్నారంటే మేమే నమ్మలేకపోతున్నాం, మేము ఒక గిన్నె తీసి పక్కన పెట్టలేకపోతున్నాం, కానీ బాలయ్య మాత్రం గుర్రపు స్వారీలు చేస్తున్నారు, ఇంతటి ఎనర్జీ బాలయ్యకి ఎలా వచ్చిందో చెప్పాలి అంటూ ఆమె చెప్పుకొచ్చారు. ఇక డాకు మహారాజా చిత్రాన్ని విషయానికి వస్తే ఈ సినిమా నుంచి ఒక సాంగ్ వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఎంతో ఎనర్జెటిక్గా తమన్ అందించిన ఈ సంగీతం ఇప్పుడు సోషల్ మీడియాని దున్నేస్తుంది. ఏకంగా కోట్లలో వ్యూస్ అయితే సాధించింది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.